Tasty and healthy ఎన్నో పోషకాలున్న పాలకూర పప్పు అయితే రెడీ అయిందండి. హలో అండి, welcome back to wow women. ఈరోజు మనం tasty and healthy quick recipe ఈజీగా కుక్కర్లో పాలకూర పెసరపప్పు, వేయించిన పెసరపప్పు మా ఇంట్లో తయారు చేసిందండి. పెసర్లను వేయించి ఇసిరాను చూడండి, పప్పు నానబెట్టాను. పెసరపప్పు పాలకూర తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైంది, పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీరా, ఎండుమిర్చి. పోపులు వేగాక ఎల్లిపాయ, కరివేపాకు. చూడండి, ఎల్లిపాయ ఇలా వేగితేనే పప్పుకు మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కాస్త పోపు వేగింది. పసుపు, కడిగి పెట్టుకున్న పప్పు. ఈ పప్పు అయితే వేయించిన పప్పు అండి. మనం షాప్లో తెచ్చుకున్న పప్పు అయితే కాస్త ఆయిల్లో ఫ్రై కావాలి. ఇప్పుడైతే ఇంకా ఇది ఫ్రై ఆల్రెడీ వేయించిన పప్పు కాబట్టి పాలకూర వేసేస్తున్నా. ఇందులోనే తగినంత కారం, ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. పాలకూర, తోటకూర దీంట్లో కొంచెం తక్కువ పడుతుంది. ఇంకా మన పప్పు ఉంది కాబట్టి అంతే, కలిస్తే సరిపోతుంది. ఇదేం ఫ్రై కాని అవసరం లేదు. జస్ట్ కొంచెం వాటర్, ఇంకా మీకు కొంచెం పల్చగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే ముద్దపప్పు కావాలంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ గ్లాస్ పప్పు తీసుకున్నా కాబట్టి వన్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. పులుసు కాంబినేషన్లో అయితే కొంచెం తక్కువ వాటర్ వేసుకోండి. ఊరికే ఈ పాలకూర పప్పుని ఎంజాయ్ చేద్దామంటే కాస్త పలచగా చేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, ఒక వన్ విజిల్. ఇంకా వన్ విజిల్ తర్వాత చూడండి, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. టేస్టీ అండ్ హెల్దీ పాలకూర పెసరపప్పు అయితే రెడీ అయింది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.